హాయ్ అండి. మనుషులకి కోపాలు సహజం, కోపతాపాలు రావటం సహజం. ఎలా ఉంటుందంటే, ఎవరు ఆ కోపం వచ్చినప్పుడు మనం కాస్తంత మౌనం వహిస్తే ఎదటి వాళ్ళు ఎందుకు ఆ పని చేశారు, ఏంటి కారణం అని దాని వెనకాల ఉన్న కారణాన్ని మనం తెలుసుకోగలిగితే కాస్త అర్థమవుతుంది. మనం కూడా ఎక్కువ రియాక్ట్ అవ్వకుండా ఉంటాం. మళ్ళీ మన మహాతల్లి ఆడియో బయటకు వచ్చేసింది. బండ బూతులు తిడుతున్నది, కుక్క ముండా కొడక, కుక్క కుక్క వెధవ, ఎఫింగ్ బాస్టర్డ్స్. ఏమో ఒకడేమన్నా ఒక కుర్రాన్ని పాపం పనివాడు ఎవడు, ఎందుకంటే అందరికీ ఖాళీగా ఉన్నవాడు, అందరు కూడాను అందరికంటేను అందరికంటే బాగా వీలుగా ఉన్నది తిట్టడానికి ఎవరికి వీలుగా ఉంటుంది అంటే, ఎవడు వీలుగా ఉండేలాగా పడతాడు తిట్లు అంటే మన కింద పనిచేసే పనివాళ్ళు అనమాట. ఇవాళ రేపు పనివాళ్ళు కూడా పడటం లేదు. అందుకే ఇలాంటి ఆడియోలు బయటకు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి మొదటి ఆడియో ఒకటి మనం చూసాము, వాడెవడికో కడుపు మండింది, చూశాడు చూశాడు చూశాడు, ఈవిడ ఎప్పుడు తిట్ల పురాణం లంకించుకోబోతున్నది అని, ఈవిడ మూడు ఎప్పుడు ఎప్పుడు తిట్టబోతుంది అని రెడీగా పెట్టుకుని ఆడియో రికార్డ్ చేశాడు, బయట వైరల్ చేశాడు. తర్వాత ఇప్పుడు ఇవాళ పార్ట్ 2 బూత్ పురాణం వీడియో ఇవాళ కూడా ఆడియో ఒకటి రిలీజ్ అయింది. మొత్తం సోషల్ మీడియాలో గబ్బు లేచిపోతున్నది. కుక్క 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 ముండ కుక్క ముండ, అసలు ఏమిటో ఆ తిట్లు అసలు చాలా నీచంగా. ఏంటంటే ఇప్పుడు ఈ రెండు అంటే మొదటి బ్యాచ్ని తిట్టిన తిట్లు కాదనిపిస్తున్నది ఇవి, ఇది రెండో బ్యాచ్. ఇంకొక వాళ్ళు ఎవరో అనమాట, కుర్రాడు గొంతు కూడా వినిపిస్తున్నది ఆ వీడియోలో. వీటన్నిటికీ ఏంటి కారణం అంటే ఎదట వాళ్ళ మీద చాలా చులకన, చాలా ఏహ్యభావం. అంటే మన కుక్కల్ని, బురదల్ని, ఆ బురదలో ఇదే తిరిగే పొరలాడే పందుల్ని చూసి అసహించుకుంటాం కదా, అట్లాగూ ఎందుకు ఈవిడ గారు ఎందుకు అసహించుకుంటుందంటే పేదరికం. అంటే మనం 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 చాలా డబ్బులు బాగా దండుకున్నాము, చాలా చాలా ఆస్తిపాస్తులు వెనకేసుకున్నాము, వీడికి చేత కాదు కాబట్టి, వీడు పనికిరాడు కాబట్టి, వీడు తెలివిలేని వాడు కాబట్టి, వీడు పని మనం ఏదైనా తిట్టచ్చు అనే ఒక రకమైన ఒక శాడిజం లాగా అనమాట. ఈవిడ తమ్ముడో అన్నగారో ఉంటాడు, ఆయన కూడా అట్లాగే చండాలపు తిట్లు తిడుతూ ఉంటాడు. వీళ్ళందరికీ నోరు తెరిస్తే ఈ బూతులేంటో, ఈ చండాలపు మాటలు, నోరు తెరిస్తే ఏదో మేడి పండు చూడ మేలిమై ఉండు, పొట్ట విచ్చి చూడ పురుగులుండు అని చూడటానికి వేషం శుభ్రంగా వేసుకుంటారు శుభ్రంగా. మళ్ళీ ఈవిడ చెప్తుంది, మా వారు మా ఆయన అసలు నాకు పెళ్ళైన కొత్తల్లో అలాంటి చీర తీసుకొచ్చాడు, <laughs> ఎంతో అసలు చాలా నాకు చాలా నవ్వు వచ్చింది, నాకు బాగా నేను చాలా ఆశ్చర్యపడ్డాను. ఎందుకు అంటే ఆ రంగు, ఆ డిజైన్లు, ఆ పాడు అవేం నచ్చలేదుట ఆవిడకి. కాబట్టి ఏంటంటే పాపం ఎంతో చక్కగా వాళ్ళకి ఆయనకు సంబంధించిన ఒక రకమైన ఒక లవ్ స్టోరీస్ అన్నీ చెప్తూ వినిపిస్తూ, మామూలు మన ఆడవాళ్ళు మన మిడిల్ క్లాస్లో వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు కదా, అట్లా వాళ్ళలాగా వాళ్ళల్లో కలిసిపోదాము. ఎందుకంటే అబ్బో మన నాయకురాలు, మన నాయకుడి భార్య నాయకురాలు ఈవిడ మనకి చాలా అసలు మనలాంటిదే అని ఎవడో వెయ్యని వాడు కూడా ఓట్లు వేసేసేస్తారని అభిప్రాయం అనమాట. అందుకని ఆ కథలన్నీ ఆ చీర కథ చెప్పింది. నిజంగా ఆ చీర కథ చెప్తే నిజంగా ఇట్లాంటి వెనకాల ఇంత బూతు పురాణం ఉన్నదా అని అనిపించదు అనమాట. నిజంగా అసలు ఇంకా ఈ బూతు ఆడియో కూడా విన్న తర్వాత ఈవిడ ఏదో మహానుభావురాలు ఏదో కంచి కామకోటిని అంటూ ఉంటారు, నడమాడం దైవం అంటూ ఉంటారు, కొంతమందిని నడమాడం విశ్వవిద్యాలయం అంటూ ఉంటారు, నడిచే విశ్వవిద్యాలయం అంటారు, కొంతమంది నడిచే దేవుడు అంటారు, నడిచే పుస్తకం అంటారు. అట్లా ఈవిడ నడిచే బూతు పురాణం లేకపోతే నడిచే బూతు విశ్వవిద్యాలయం అందాం మనం, నడిచే బూతు యూనివర్సిటీ అందాం అనమాట. ఈవిడ అసలు ఏదైనా సంస్కారం అనేది ఎలా ఉంటుందంటే తల్లిదండ్రుల ద్వారా వాళ్ళ పెంపకం ద్వారా వస్తుంది. కానీ మనకి ఎలా వచ్చిందో మరి ఏంటో అది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరిని మనం ఏమీ కించపరిచే అవసరం లేదు, ఎవరి గురించి కూడాను అనవసరమైన. కానీ ఏంటంటే పిల్లలు ఆడపిల్లలకి ముఖ్యంగా తల్లిని చూసి నేర్చుకుంటూ ఉంటారు కాబట్టి మరి అక్కడ ఎక్కడ బీజం పడిందో పాపం ఈ ఈవిడ గారికి మనకు తెలియదు. కానీ ఒకటంటే ఇప్పుడు వాళ్ళు ఎదురు తిరిగే పద్ధతిలో ఉన్నారు కాబట్టి రెండో ఆడియో బయటకు వచ్చింది. ఇప్పుడు ఈవిడ జాగ్రత్త పడకపోతే, ఈవిడ ధోరణిని కనుక మార్చుకోకపోతే జాగ్రత్త తల్లో జాగ్రత్త అంటా నేను. ఎందుకంటే ఇందిరాగాంధీకే తప్పలేదు, ఆవిడ మీద కడుపు కాలి మండిపోయిన వాడు మీ ఇళ్లలో దూరిపోయి సెక్యూరిటీ అనే ఒక ముసుగులో దూరి, అంటే పనివాళ్ళు మన దగ్గర పని వాళ్ళు ఎలా ఉన్నారో అక్కడ సెక్యూరిటీ దూరం ముసుగులో దూరిపోయి వాళ్ళు ఆవిడని ఎలా తుదముట్టించారో అట్లాగంటే అట్లా చేయకూడదు, చెయ్యాలి అని అట్లా జరగాలని కాదు. అలాగే ఇవాళ రేపు మనం ఏదో మనకంటే హీనమైన జాతి, మనకంటే చిల్లర జాతి, మనకంటే డబ్బులు తక్కువ ఉన్నాయి కాబట్టి వాడు ఎందుకు పనికిరాని వాడని మనం అంత తక్కువ అంచనా వేసుకుంటే మాత్రం అది చాలా తప్పే అంటాను నేను. ఎందుకంటే పప్పులో కాలేసినట్టే అంటాను నేను. ఎందుకంటే వాడికి ఎంత తెలివితేటలు లేకపోతే మరి నువ్వు తిట్టిందా అని నిన్ను నీ ఆడియోని వాడు జేబులో పెట్టుకుని వాడి మొబైల్లో వాడు రికార్డ్ చేశాడంటే వాళ్ళు ఇంకా ఎంతవరకు కాన్స్పిరసీ చేస్తూ ఉంటారో ఇది జాగ్రత్తగా ఆవిడ జాగ్రత్తగా గమనించాల్సింది, గుర్తుపెట్టుకోవాల్సింది. ఆవిడ వెల్ విషర్స్ కూడా ఆవిడకి నిజంగా గనక ఆవిడకి సలహా ఇస్తే ఆవిడ వినగలిగి వింటుంది అని అనిపిస్తే కనుక డెఫినెట్గా ఆవిడకి సలహా ఇవ్వటం మంచిది. ఇట్లాంటి తిట్లు, శాపనార్థాలు, బూతులు, బండబూతులు, ఎఫ్యింగ్ బాస్టర్డ్స్, లేకపోతే యాస్ హోల్స్, ఇవన్నీ కూడా ఇవన్నీ చాలా చండాలమైనవి, చాలా హీనమైన జాతి వాళ్ళు మాట్లాడుకునే మాటలు అవి. మనకేదో ఇంగ్లీష్లో అనిపిస్తున్నది కానీ ఇంగ్లీష్లో అన్నా, హిందీలో అన్నా, తెలుగులో అన్నా ఏదైనా ఒకటే, ఒక అర్థం అనేది ఒకటే, బూతు బూతే అవుతుంది. కాబట్టి ఆవిడ జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే ఇవాళ రేపు ఈ క్లాస్, వర్కింగ్ క్లాసు ఏం బాగాలేదు. వాళ్ళు ఎదురు తిరుగుతున్నారు. వాళ్ళకి చాలా మంచి మంచి చక్కటి పెర్క్స్ వస్తున్నాయి గవర్నమెంట్ నుంచి, మంచి మంచి పథకాలు అవన్నీ వస్తున్నాయి ఎక్కడ అన్ని రాష్ట్రాల్లో కూడా. కాబట్టి ఏంటంటే ఈవిడ కాస్త ఇవన్నీ నిజాలకి కాస్త రియాలిటీని గమనించి, రియాలిటీని ఒప్పుకుని కాస్త ఇట్లాంటి భాష తగ్గించుకుంటే ఆవిడకి మంచిది, ఆ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులకి మంచిది. బహుశాను వాడు కూడా ఏదో ఈ రికార్డింగ్ చేసిన వాడు కూడా ఏంటంటే ఇంట్లో ఇట్లాంటి యాక్టివిటీస్ చూసి యారగెన్స్గా ఉన్న మన యజమానులు, మన క్రిమినల్ యాక్టివిటీస్ ఇవన్నీ చూసి వాళ్ళు కూడా ఏం పర్లేదులే, ఏం చేస్తారులే అని చెప్పి అట్లా నేర్చుకునే ఆడియోలు రికార్డ్ చేశారేమో అనిపిస్తుంది. ఏది ఏమైనా ఇది మాత్రం ఇది ఏదో శృతి మించి రాగాన పడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆవిడ కనుక జాగ్రత్తగా తల్లి, జాగ్రత్తగా ఉండు తల్లి, కాస్త ఆ నోటిని అదుపులో పెట్టుకుని కాస్త కంట్రోల్లో పెట్టుకుని ఆ కోపాన్ని కూడా తగ్గించుకుంటే బెటర్ తల్లి, నీకే మంచిది. ఎందుకంటే నువ్వేం చిన్నపిల్లవు కాదు. కాబట్టి ఏంటంటే కాస్త జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదనమాట. నడమాడు దైవంలాగా నడిచే బూత్ యూనివర్సిటీకి ఇదొక్కటే మనలాంటి వాళ్ళు తోటి ఆడవాళ్ళగా చెప్పగలిగిన సలహా. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.